హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రజలు ఎంతగానో ఆరాధిస్తారు శివపార్వతుల తనయుడు స్వామి కార్తికేయుడు మురుగన్గా పూజలు అందుకుంటున్నారు ఇక్కడ అనేక ప్రసిద్ధి చెందిన పురాతన ఆలయాలు ఉన్నాయి అటువంటి ఆలయాల్లో ఒకటి తిరుచెందూర్ స్వామి ఆలయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తారకాసురుడు సూరపద్మం అనే రాక్షసుల సంహారం చేయబోయే ముందు ఈ క్షేత్రంలో విడిది చేసినట్లుగా స్థల పురాణం పరమశివుని పూజించిన పవిత్రమైన క్షేత్రం ఇక్కడే మామిడి చెట్టు రూపంలో పద్మాసురుడు అనే రాక్షసుడు వస్తే సుబ్రహ్మణ్యుడు వాడిని సంహరించి ఆ అసురుడి కోరిక మేరకు రెండు భాగములు చేసి ఒకటి కుక్కుటముగా మరొకటి నెమలిగా స్వామి తీసుకున్నారు అని పురాణాల కథనం తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి వారిని వర్ణించడం సాధ్యం కాదు అంత అందంగా ఉంటారు స్వామి తారకాసుర అనే రాక్షసులను సంహరించడానికి ఇక్కడి నుంచే బయలుదేరారట అందుకే ఇక్కడ స్వామివారు తన ముద్దులకే రూపంతో పూర్తి ఆయుధాలతో కూడా దర్శనమిస్తారు చాలా శక్తివంతమైన క్షేత్రం సర్వసాధారణంగా సుబ్రహ్మణ్య ఆలయాలు అన్ని కొండ శిఖరాలపై ఉంటాయి కానీ ఈ తిరుచెందూరులో ఒక్కచోటే స్వామి సముద్ర తీరమునందు కొండ మీద కొలువై ఉన్నారు ఇక్కడ స్వామివారికి చేసే విభూతి అభిషేకం ఎంతో అద్భుతంగా ఉంటుంది అంతేకాదు ఇక్కడ విభూతి మహిమాన్వితమైనదని భక్తుల నమ్మకం ఈ ఆలయం గురించి స్కాంద పురాణంలో చెప్పబడింది ఈ క్షేత్రంలోనే ఒక గొప్ప విచిత్రం జరిగింది ఒకసారి జగద్గురువులు శ్రీ ఆది శంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య దర్శనం కోసమై తిరుచెందూరు వెళ్లారు అక్కడ ఆయన ఇంకా సుబ్రహ్మణ్య దర్శనం చేయలేదు ఆలయం వెలుపుల కూర్చుని ఉన్నారు మనంలో సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం అయింది వెంటనే శంకరుడు సుబ్రహ్మణ్య స్వామి భుజంగం చేశారు ఈ భుజంగ స్తోత్రం ద్వారా మనల్ని మన వంశాన్ని పట్టుపీడించే కొన్ని దోషాలు నాగదోషం లేదా కాలసర్ప దోషాన్ని తొలగిస్తుంది వంశంలో ఉన్న దోషాలతో సంతానం కలగకపోవడం కుష్ఠరోగం మొదలైన వాటితో ఇబ్బందులు పడేవారు ఈ క్షేత్ర దర్శనంతో దోష విముక్తి అవుతారు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివిన వారికి ఈ భుజంగం ప్రభావం వలన వారికి ఉన్న సకల దోషాలు తొలగి మనసు ప్రశాంతంగా ఉంటుంది మంచి బుద్ధి వచ్చి ఇష్టకామ్యములు నెరవేరుతాయి ఈ చిరు ఈ తిరుచెందూర్ క్షేత్రం యొక్క మరొక లీల ఏంటంటే రెండు వేల ఆరులో వచ్చిన సునామీ వల్ల ఇక్కడ ఎవరికి హాని జరగలేదు కదా కనీసం తిరుచెందూర్ దేవాలయాన్ని తాకనైనా లేదు అది స్వామివారి శక్తి అంటూ భక్తులు చెబుతారు ఇక్కడ స్వామి వారికి అభిషేకం చేసిన విభూతి తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎటువంటి గ్రహ శత్రు భూత ప్రేత పిశాచ బాధలు ఉండవు అంతేకాదు ఈ విభూతిని సేవించడం వల్ల ఎన్నో దీర్ఘకాలిక చర్మ వ్యాధులు నయమవుతాయి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్